ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. ఆగస్టు నెలలో కన్యారాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో గోచార ఫలితాల రీత్యా ఆర్థికపరమైనటువంటి లబ్ధిని కన్యారాశి వారు పొందగలుగుతారు. ఈ మాసములో కుటుంబపరమైనటువంటి సంపద వృద్ధి చెందుతుంది కన్యారాశి వారికి. తరతరాలుగా రావాల్సినటువంటి ధనము ఉన్నప్పటికీ అటువంటి అవకాశం ఉన్నటువంటి వారికి ఆ పరమైనటువంటి లబ్ధి చేకూరుతుంది. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి ఉద్యోగము రీత్యా అనే ఆలోచన చేసేటువంటి కన్యారాశి వారికి కలసి వచ్చేటువంటి సమయంగా ఈ యొక్క మాసం చెప్పబడుతుంది. ముఖ్యంగా మీకు కొన్ని కొన్ని అపజయాలు వెంటాడుతూ వచ్చాయి. తద్వారా మీకు ఉన్నటువంటి నమ్మకం సన్నగిల్లటం జరుగుతుంది. కానీ నేను చెప్తున్నాను, తప్పనిసరిగా నమ్మకాన్ని దృఢపరుచుకోండి. నమ్మకము అంటే మీకు ఆ పని మీద ఉన్నటువంటి విశ్వాసం. ఎవరెవరో చెప్పారని ఏదేదో జరిగిపోతోందని మీరు సన్నగిల్లవద్దు. మీ ప్రయత్నాన్ని అకుంఠితంగా చేయండి, విజయాన్ని పొందుతారు. కన్యారాశి జాతకులు గురువుల యొక్క దర్శనాన్ని చేసుకుంటారు. తద్వారా అమోఘమైనటువంటి ఫలితాలను కూడా పొందగలుగుతారు. గురు శుశ్రూష చెయ్యండి. గురువు అంటే ఎవరు పడితే వాళ్ళని గురువుగా మనం భావించకూడదు. విషయం తెలుసుకుని మనము చేసేటువంటి సేవ దానికి ఫ్రమ్ అడ్రస్ గురువు గారు.
గురువుగారి త్రూగా మనము సేవ చేయటానికి వారిని వాడుకోవాలి. గురువుగారికి సేవ చేయ చేయటం కాదు, ఆయన చేసేటువంటి ఒక ధర్మ ప్రచారములోనో, ఒక సేవలోనో, ఒక యొక్క సహాయంలోనో మనము పాలు పంచుకుంటమే గురుసేవ. విదేశాలలో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి ఉద్యోగములో లాభము చేకూరుతుంది, గుర్తింపు లభిస్తుంది, చాలా ఆనందంగా ఉంటారు. ఇక్కడ పెట్టుబడి పెట్టుకునేటువంటి వారు, అంటే ఏదైనా ఒక వ్యాపారం చేయాలనుకున్నాం, లేకపోతే రియల్ ఎస్టేట్లో మనం పెట్టుబడి పెట్టాలనుకున్నాం అనుకున్నటువంటి వారు స్వతహాగా మీ జాతకాన్ని పరీక్ష చేసుకుని మీకు ఆ యోగ్యము ఉంటే తప్పనిసరిగా పెట్టుబడి పెట్టండి. కలసి ఉమ్మడి వ్యాపారం చేసుకునేటువంటి వారు సరైనటువంటి అగ్రిమెంటుతో ఐదు సంవత్సరాలు మాత్రమే కలిసి వ్యాపారం చేయండి. ఎక్కువ సంవత్సరాలు చేస్తే మీకు వారికి ఉన్నటువంటి సాన్నిధ్యము తెగిపోవటమే కాకుండా గొడవలు వచ్చేటువంటి సందర్భాలు ఉంటాయి. ఐదు సంవత్సరాలు ఎక్కువ, లేదు ఇంకొక సంవత్సరము, రెండు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, అంతకన్నా మించి ఎవరితోనూ కూడా మనము వ్యాపారం కంటిన్యూషన్గా చేయకూడదు. అందరికీ కలిసి వస్తుంది అనుకుంటాం భ్రమ. ముఖ్యంగా కొంత ఖాళీ దొరికినప్పుడు ఈ మాసంలో భగవద్గీతని చదవండి, వినండి. ఎందుకంటే ఊరికూరికనే అనవసరంగా సమాజంలో గొప్పగా ఉండేటువంటి వాళ్ళని, వాళ్ళ కష్టంతో వాళ్ళు సుఖమైనటువంటి జీవనాన్ని అనుభవిస్తున్నటువంటి వారిని నిందలు వేయకూడదు. ఊరికనే మనకి నోరుంది కదా అని చెప్పి ఆ వాళ్ళు చూడు ఎలా ఉన్నారో, వీళ్ళు చూడు ఎలా ఉన్నారో, ఇటువంటి మాటలు ఏ ప్రయోజనాన్ని ఇవ్వవు. మనకి ఉన్నటువంటి బుద్ధి మన వ్యాపార అభివృద్ధి కోసం, మన కుటుంబ అభివృద్ధి కోసం, మన తల్లిదండ్రుల యొక్క అభివృద్ధి కోసము, సమాజ అభివృద్ధి కోసం ఆలోచన చేయాలి. అంతే తప్ప నువ్వు ఒక్కడవే కూర్చుని ఇంకో మిత్రుడితో ఎన్ని గంటలు ఎన్ని రోజులు పరుల గురించి మాట్లాడినా అభివృద్ధి కాదు, వృధా సమయం. అటువంటి పనులను చేయవద్దు. విద్యార్థులకి కొంత కష్టకాలమే, మతి మరుపు వస్తూ ఉంటుంది విద్యార్థులకి. కాబట్టి దక్షిణామూర్తి స్తోత్రాన్ని అభ్యాసం చేయండి చదవటానికి. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే వసదృశిగణై రావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరికళిత చిన్ముద్ర మానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీఢే. ఈ శ్లోకాలన్నీ దాంట్లో ఉంటాయి.
ఒక ఎనిమిదో పదో శ్లోకాలు ఉంటాయి, వాటిని చదవండి, బుద్ధిని పెంచుకోండి. విద్యార్థులంటే విద్యను అభ్యసించటమే, అంతే తప్ప రైడ్లకు వెళతాము, పార్టీలకు వెళతాము, ఇంకేదేదో చేస్తాము, మంచి పనులు కాదు. అంత కష్టపడి మనం చదివినా మనకి స్ట్రెస్ రిలీఫ్, చదువు స్ట్రెస్ రిలీఫ్ ఏమిట్రా అంటే దేవాలయానికి వెళ్ళటం, తల్లిదండ్రులకి సేవ చేయటం, ఇల్లుని శుభ్రం చేసుకుంటాం, ఇవన్నీ కూడా స్ట్రెస్ రిలీఫే. పబ్బుకు వెళితేనో, సినిమాకి వెళితేనో, షికారులకు వెళితేనో స్ట్రెస్ రిలీఫ్ పిల్లలకి అవుతోంది అంటే వాళ్ళు సక్రమైనటువంటి విధానంలో లేరు అని అర్థం. కాబట్టి పిల్లలకి స్ట్రెస్తో కూడుకున్నటువంటి రిలీఫ్ కావాలంటే దేవాలయాలకి తీసుకువెళ్ళండి, సనాతన ధర్మం గురించి చెప్పండి, గురువులని పరిచయం చేయండి, గురు శుశ్రూష చేయించండి. ఇదంతా కూడా స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. యోగాభ్యాసం చేయించండి, అంతే తప్ప చెడగొట్టుకోకూడదు. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు మాత్రము తప్పనిసరిగా భద్రతా నియమాలను పాటించే వెళ్ళండి, సరిగ్గా ఎంక్వైరీ చేసుకునే వెళ్ళండి. ఏదో అవకాశం వస్తుందని చెప్పారు కదా, మాకు ఏదో అవకాశం వచ్చిందని చెప్పి దొడ్డిదారిన వెళ్ళకండి. అది అవకాశం కాదు, అది నువ్వు తెచ్చుకున్నటువంటి కర్మ. ముందు నేను వెళతాను, తర్వాత నువ్వురా, లేకపోతే ముందు వాళ్ళు ఎవరో డబ్బులు వేయమన్నారు వేసేసాను, నష్టపోయాను, ఈ జాతకులందరూ ఇలాగే చెప్తారు, ఇలాంటి మాటలు వద్దు. నీ ప్రయత్నము సక్రమంగా ఉండాలి. అవకాశం ఉన్నది ఇక్కడ రెండు మార్గాలు ఉంటాయి, దొడ్డిదారి ఉంటుంది, రాజద్వారము ఉంటుంది. దొడ్డిదారిన వెళితే దొడ్డిదారి ఎప్పుడైనా మూసేయచ్చు, నువ్వు రాలేవు. రాజమార్గంలో వెళితే ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళచ్చు. ప్రయత్నం చేయండి. అమావాస్య తరువాత ఉద్యోగస్తులకి కానీ, కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి వారికి కానీ లాభదాయకమైనటువంటి సమయం కలిసి వస్తుంది. అలాగే విద్యార్థులు కూడా కొంత విద్య మీద శ్రద్ధని పెంచుకుంటారు. ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాపారములు అంటే రియల్ ఎస్టేట్, డాక్టర్ అంటే ఎవరికైనా హాస్పిటల్స్ ఉంటే వాళ్ళు, ఇండస్ట్రీల్స్, ఐరన్ ఇండస్ట్రీల్స్ ఎవరికైతే ఉన్నాయో వారికి కొంత మందగోటిగా సాగినప్పటికీ ఎక్కడెక్కడ లోట్లు ఉన్నాయో తెలుసుకుని సరిదిద్దుకుంటూ ముందుకు వెళతారు. లక్ష్మీ కటాక్ష మాసమే ఆగస్టు మాసము కన్యారాశి వారికి. ఈ మాసములో లక్ష్మీ పూజ చాలా విశేషం. ఎలాగో రానున్నది శ్రావణ మాసం, నష్టమే లేదు, అనేక పర్యాయాలు చెయ్యొచ్చు. కుదిరితే లక్ష్మీ యాగాన్ని చేసుకోండి తప్పనిసరిగా. ఎక్కడైనా మీ ఇంట్లో కానీ గుళ్ళో కానీ మహాలక్ష్మి హోమాన్ని చేసుకోండి.
శ్రీ సూక్తముతో ఒక ఇరవై ఒక్క సార్లు, నలభై ఒక్క సార్లు, నూట ఎనిమిది సార్లు లక్ష్మీ హోమాన్ని చేయించండి. సకుటుంబంగా కూర్చుని కన్యారాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.